అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు. మద్యపానం సేవించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే ఇలా చేయకండి, మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. జాగ్రత్తగా ఉండండి. ధన నష్టాన్ని నుండి తప్పించుకోండి. కుటుంబ విషయాల్లో మార్పులుంటాయి. విందులు వినోదాలకు దూరంగా ఉంటే మేలు. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం కూడా ఉంటుంది. మంచి ఆలోచనలను కలిగి ఉండండి. బంధుమిత్రులు గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. సత్కారాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. ప్రభుత్వ కార్యాల విజయం సాధిస్తారు. బంధుమిత్రులతో కలుస్తారు. క్రీడాకారులు, రాజకీయ రంగాల్లో వారు ఉత్సాహంగా ఉంటారు. స్త్రీలు సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాందోళనలు దూరం అవుతాయి. ఈ రోజు చూసినట్లయితే ప్రయత్న కార్యాల విజయం కూడా సాధిస్తారు. ఈ రోజు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందుకోవడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభ యోగం కూడా ఉంటుంది. ప్రయత్న కార్యాల విజయం కూడా సాధించడం జరుగుతుంది. బంధుమిత్రులతో కలుస్తారు. క్రీడాకారులు, రాజకీయ రంగాలతో వారితో కూడా ఉత్సాహంగానే ఉంటారు. స్త్రీలు సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాందోళన దూరం అవుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి కాస్త లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. కోపాన్ని నియంత్రించుకోండి. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండ మసులుకోండి. ప్రయాణాల వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనారోగ్య బాధలు తొలగడానికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు ప్రయత్నిస్తారు. దైవ దర్శనం ఉంటుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయాల వ్యయ ప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోండి. వృత్తిరీత్యా కొన్ని సమస్యలు ఉంటాయి. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య కారణంతో నిస్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాల్లో ఉంటాయి. బంధుమిత్రులతో ఈ రోజు కోపాల కోప ఆవేశాలు తగ్గించుకోవాలి ముఖ్యంగా, లేకపోతే సమస్యలు ఎదురవుతాయి. పాత సమస్య కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మిక్కిలి శ్రద్ధ అవసరం. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన అయితే తప్పదు. చిన్న విషయాల కోసం ఎక్కువ శ్రమిస్తారు. ప్రయత్న కార్యాలు దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య యాభై తొమ్మిది. లక్కీ కలర్ అయితే మరి కాషాయం.
మరి నేటి పరిహారంలో రామాలయాన్ని దర్శించండి. మరియు మీరు రామాలయంలో మీరు అర్చన వంటివి చేయించుకోవడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.